ఇది క్రమం తప్పకుండా తీసుకోవడం ఏంటంటే వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు మరియు వర్ష ఋతువు, శరద్ ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు. చైత్రమాసం రెండు, వైశాఖం, జ్యేష్ఠమాషాఢం రెండు, శ్రావణ భాద్రపద మాసములు, ఆశ్వయుజ కార్తీక మాసములు, మార్గశిర పుష్యము, మాఘము, పౌర్ణము. ఈ విధంగా ఆరు ఋతువులు, మూడు కాలాలు, పన్నెండు మాసాలు. వీటిని ద్వాదశ ఆదిత్యులు అంటారు. ఏది ప్రకాశింపజేస్తుందో, ఏది ప్రకాశిస్తూ ఉంటుందో దాన్ని ఆదిత్యులు అంటారు. కాబట్టి మరియు అష్టవసువులు పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, సూర్య, చంద్ర, నక్షత్రములు. కాబట్టి ఇవి అష్టవసువులు అంటే ఏమిటి? మానవులు నివసింప జీవించడానికి యోగ్యం గలవి కాబట్టి. వసించడం అంటే నివసించడం. ఈ భూమి మీద నివసించేందుకు ఈ ఎనిమిది ప్రతి జీవాత్మకు శరీరం ద్వారా ఉన్నటువంటి సమస్త జీవులకు నివసించడానికి యోగ్యమైనవి కాబట్టి వీటిని వసువులు అంటారు. ఎనిమిది రకాల వసువులు. వసువులు అంటే వసువు అంటే ఏమిటి? వసించడం అంటే నివసించడం, జీవనోపాధి కలిగించుకోవడం, జీవనం జీవనం సాగించడం కోసం ప్రయోజనం ఉపయోగపడుతుంది. ఎందుకంటే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు లేకపోతే, భూమి, పృథివీ, జలము, అగ్ని లేకపోతే ఏ ప్రాణి ఏ శరీరం నిలవదు. కాబట్టి ఏకాదశ రుద్రులు ఏమిటవి? ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన, నాగ, కూర్మ, కృకర, దేవదత్త, ధనంజయ. ఒకటి జీవాత్మ, ఇక్కడ జీవాత్మ. ఇవి రుద్రులు. ఎందుకు రుద్రులు అన్నారంటే ఇవి జీవాత్మ వదిలిపెట్టే సమయంలో, శరీరం నుంచి వదిలిపెట్టే సమయంలో ఆ జీవుణ్ణి రోధింపజేస్తవి కాబట్టి ఇది రుద్రహ అన్నారు. కాబట్టి ఈ రుద్రులు కూడా అత్యవకాశం. కాబట్టి ఇక్కడ ఏమిటి, ఎన్ని దేవతలు వచ్చినాయి? ముప్పై ఒక్క దేవత వచ్చింది. ఈ ముప్పై ఒక్క దేవత రెండవది ప్రజాపతి అగ్నిహోత్రం, ముప్పై రెండవ దేవత. ఇవన్నీ చేసే అనుభవించేది ఎవరు? జీవాత్మ, ముప్పై మూడో దేవత. వీటన్నిటికి పాలనా పోషణ చేసేవారు ఎవరు? పరమాత్మ. కాబట్టి ముప్పై మూడు కోట్ల దేవతలు అంటున్నాం. కాబట్టి అవి మనం ఎన్ని అనేది తీసుకోవచ్చు. కాకపోతే పెద్దవాళ్ళు ఏం చేశారు, ముప్పై మూడు కోట్ల దేవతలు అన్నారు. కాబట్టి ఇవి ఎంత లాభం చేస్తాయంటే అవి ముప్పై మూడు కోట్లు కాదు, ముప్పై కోటాను కోట్ల ప్రాణికోటికి లాభం చేస్తాయి. కాబట్టి చెప్పలేం, లెక్క పెట్టలేం. కాబట్టి ముప్పై మూడు కోట్లు అన్నారు. కాబట్టి అనుభవించేవాడు దేవతనే, ఇచ్చేవాడు దేవతనే, తీసుకున్నవాడు దేవతనే. కాబట్టి పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో.